మీరు వాడుకోండి అని ఇచ్చాను నేను. ఆ కారు ఒక యాభై లక్షలు అనుకోండి కాసేపు, మరి కాలం గురించి మాట్లాడుకున్నాం, దాని కాస్ట్ ఎక్కువ కదా. లేకపోతే కారు కోటి రూపాయలు అనుకోండి. ఇప్పుడు కోటి రూపాయల కారు నేను అతనికి ఎలా ఇచ్చాను? ఫ్రీగా ఇచ్చాను. ఇచ్చేసి ఎప్పుడు రావాలి నా దగ్గరికైనా చెప్పండి, ఏదైనా పని ఉంటే రావాలి, ఏ పని లేకపోతే ఆ కారు మీద ఆయన ఊరేగొచ్చు, ఆ కారు మీద ఆయన తిరగొచ్చు, ఆ కారు మీద ఆయన లతగారిని వేసుకుని ఆ పిక్నిక్ వెళ్ళొచ్చు. ఎవడొద్దన్నాడు? కాలం అంటే ఆయనది, కాలం కారు అనుకోండి కాసేపు ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు ఆ కాలం ఆయనకి నచ్చినట్టు ఏం చేసుకోవచ్చు? వాడుకోవచ్చు. ఎప్పుడు నాకు అనుకూలంగా ఉంచాలంటే నా పని ఆయనకు దొరికినప్పుడు మాత్రం, నా పని ఆయనకు అప్పగించినప్పుడు మాత్రం పూర్తిగా ఆ కారు ఎవరి వశంలో ఉండాలి? ఫ్రీగా ఇచ్చిన నా వశంలో, అనగా ఫ్రీగా నీకు ఇచ్చిన దేవుని వశంలో ఉండాలా వద్దా? చెప్పండి, న్యాయమా కాదా? న్యాయమా కాదా? న్యాయమే. కానీ ఆయన పని వచ్చినప్పుడు కూడా మా ఆవిడ ఎక్కడికి తీసుకెళ్ళమందా, ఖాళీ లేదని అనుకోండి ఈయన, అదేమన్నా బాగుందా? బాగుందా? ఏ ఖాళీ లేదు ఇప్పుడు, బోల్డు పనులు ఉన్నాయి మాకు, ఏదో కారు ఫ్రీగా ఇచ్చావని.